ఒక అందమైన అడవిలో చిన్న, ఉల్లాసమైన బన్నీ ఉండేది. అతని పేరు చిన్ను. అతనికి కొత్త విషయాలు తెలుసుకోవడం, గెంతడం చాలా ఇష్టం. అదే అడవిలో ఒక కపట నక్క ఉండేది. అతని పేరు లక్కీ. లక్కీ ఎప్పుడూ మోసం చేసి ఇతర జంతువులను వేటి చేతిలో పడకుండా తినాలని ఆలోచిస్తుంటాడు. ఒకరోజు చిన్ను ఆనందంగా గెంతుతుండగా పొదల్లో దాక్కున్న లక్కీ అతన్ని గమనించాడు. తన మోసపు ప్రణాళిక అమలు చేసేందుకు అతను ముందుకు వచ్చి చిన్నుని మధురంగా పలకరించాడు. హాయ్ చిన్ను, నేను నీకు ఒక అద్భుతమైన క్యారెట్ తోట చూపిస్తా. నాతో రా అని చెప్పాడు. చిన్ను ఆసక్తిగా అడిగాడు, నిజమేనా? క్యారెట్ తోటంటే బాగుంటుంది, కాని నిన్ను నమ్మచ్చా? లక్కీ అమాయకంగా నటిస్తూ, అవును చిన్ను, నీకోసమే వెతికి మరీ ఈ తోటను కనుక్కున్నా అని చెప్పాడు. కాని చిన్ను తెలివైన బన్నీ. బాగుంది. మన బాబు గుడ్లగూబకి కూడా క్యారెట్లు చాలా ఇష్టం. అతనిని కూడా పిలుద్దాం అని అన్నాడు. లక్కీ ఒక్కసారిగా తికమక పడ్డాడు. గుడ్లగూబ అంటే తన నిజస్వరూపాన్ని బయటపెడుతుంది కదా. ఇంతలో గాలిలోంచి గుడ్లగూబ బాబు వచ్చి, ఇక్కడ ఏమీ జరుగుతోంది అని గంభీరంగా అడిగాడు. లక్కీ ఒక్కసారిగా నవ్వుతూ, అయ్యో, నాకు ఓ ముఖ్యమైన పని గుర్తు వచ్చింది. నేను వెళ్ళాలి అంటూ చెప్పి నెమ్మదిగా వెనక్కి తగ్గాడు. చివరకు భయపడిపోయిన లక్కీ పరుగులు తీసి అదృశ్యమయ్యాడు. చిన్ను నవ్వుకుంటూ, హహా, మోసం చేయాలనుకున్నాడు కానీ నాకు తెలివి ఉంది అని చెప్పాడు. గుడ్లగూబ బాబు చిన్నుని అభినందిస్తూ, నీ తెలివే నిన్ను కాపాడింది, ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు.